దావీదు అన్నాడు, యెహోవా నా కాపరి. చెప్పండి, యెహోవా నా కాపరి. యెహోవా మన కాపరి అయితే ప్రియులారా, ఈ లోకంలో ఎవ్వడు మనల్ని ఏమీ చేయలేడు. ఏ ప్రమాదం, ఏ విపత్తులు కూడా మనల్ని ఏమీ చేయలేవు. అందుకే దావీదు అంటాడు, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించను, నేను దేనికి భయపడను. ఎందుకు భయపడవు సార్, మీరు ఎందుకు భయపడరంటే ఆయన అంటాడు, ఆయన దండము, ఆయన దుడ్డు కర్ర నన్ను ఆదరించును, నన్ను బలపరచును, నన్ను కాపాడేటువంటి దేవుడు ఆయన. అందుకే నీ దిక్కెవరు? నీ కొరకు పూట పడే వాళ్ళు ఎవరు? నీకు బాధ, కష్టం, ఇబ్బందులు వచ్చినప్పుడు నేనున్నానని ముందుకొచ్చేవాడు ఎవడైనా ఉన్నాడా నీకు? మనుషుల్లో ఎవ్వడు ఉండడు. మన దగ్గర ఉన్నంతసేపు తింటారు, తాగుతారు, మనకు బాధలు కష్టాలు వచ్చినప్పుడు తప్పించుకొని పోతారు ప్రియులారా. కాబట్టి మరలా చెప్తున్నాను, ఎవరిని నమ్మకండి, ఎవరిని నమ్మకండి ప్రియులారా. ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేసే దేవుడు, మహత్కార్యాలు చేసే దేవుడు, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవుడు, మారని దేవుడు, మార్పులేని దేవుడు ప్రియులారా. మనం ఎంత పేదవాళ్ళమైనా, ఎంత ధనవంతులమైనా, ఎంత జ్ఞానం లేని వాళ్ళమైనా, ఎంత ప్రియులారా నిరక్షరాస్యులమైనా మనను ప్రేమించి సదా మనను కాచి కాపాడి సంరక్షించే దేవుడు ఒకడు మనకున్నాడు. ఆయన మీద ఆధారపడండి. ఆయన మీద ప్రియులారా మీరు విశ్వాసం ఉంచండి. ఎప్పుడు ఎక్కడ కూడా మనల్ని సిగ్గుపరచని దేవుడు ఆయన. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథం యోహాను రాసినటువంటి సువార్త 3వ అధ్యాయము 14-15 వచనాలు నేను చదువుతాను. దయచేసి మీరందరూ కూడా బైబిల్ తెరిచి నేను చదివేటువంటి ఈ లేఖనాలను మీరు చూసి మీరు గ్రహించాలని ప్రభు పేరట నేను మనవి చేస్తున్నాను. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, అరణ్యములో మోషే సర్పమును ఎలాగూ ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతి వాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవము పొందునట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. మనం చదివినటువంటి యొక్క లేఖన భాగం దీని యొక్క పూర్వపు వాక్యం ఎక్కడుంది అని మనం పరిశీలించినట్లయితే పాత నిబంధన గ్రంథంలో సంఖ్యాకాండం అనే గ్రంథంలో ప్రియులారా 21వ అధ్యాయము 4, 5, 6, 7, 8, 9 వచనాలను మనం పరిశీలించినట్లయితే ఈ వాక్యం యొక్క మర్మం ఏంటో, యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రియులారా ఎందుకు ఆ పాత నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి ఆ వచనాన్ని ఎత్తి ఇక్కడ మాట్లాడుతూ ప్రియులారా అలాగే మనుష్య కుమారుడు కూడా ఎత్తబడవలసి ఉన్నది. ఎందుకు అంటే ప్రియులారా బైబిల్ సెలవిస్తుంది, మనలో ఆయనను విశ్వసించిన వారు ఎవ్వరు కూడా నశింపక నాశనమైపోకుండా నిత్య జీవం అనగా పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవటానికి మనుష్య కుమారుడు కూడా మోషే అరణ్యములో పామును ఎలాగైతే ఎత్తాడో అలాగే నేను కూడా ఎత్తబడవలసి ఉన్నది. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి పాత నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి ఆ వాక్యాన్ని మనం చక్కగా అర్థం చేసుకుంటే ఈ వాక్యం యొక్క భావం ఏంటో, దీని లోతేంటో, దీని మర్మం ఏంటో ప్రియులారా మనం ఎలాగా నశింపక యేసు క్రీస్తు నామములో మనం నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటామో చాలా చక్కటి విషయాలు మనం అర్థం చేసుకొని దేవునికి మహిమ చెల్లిస్తూ, స్తుతి చెల్లిస్తూ, దేవుడు మనకిచ్చిన ఆయుష్కాలం అంతా కూడా ఈ భూమి మీద కృతజ్ఞతగా భయభక్తులతో విశ్వాస సహితంగా బ్రతకటానికి ఈ వాక్యం ప్రియులారా మనందరికీ ఈ వాక్యం విన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఎంతో గొప్ప ప్రోత్సాహాన్ని ఇస్తుందని దేవుని సేవకుడిగా నేను దృఢంగా నమ్ముచున్నాను. ప్రైజ్ హల్లెలూయా. కాబట్టి ఒక్కసారి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సంఖ్యాకాండ గ్రంథము 21వ అధ్యాయము 4వ వచనము నుంచి దయచేసి ఎవరైనా చదవండి. వారు ఏదోము దేశమును చుట్టిపోవాలనని హోరు కొండ నుండి ఎర్ర సముద్రము మీదుగా సాగిపోవునప్పుడు మార్గ యాసము చేత జనుల ప్రాణము సొమ్మసిల్లెను. కాగా ప్రజలు దేవునికిని మోషేకును విరోధముగా మాట్లాడి, ఈ అరణ్యములో చచ్చుటకు ఐగుప్తులో నుండి మీరు మమ్మల్ని ఎందుకు రప్పించితిరి? ఇక్కడ ఆహారము లేదు, నీళ్లు లేవు, చవి సారము లేని ఈ అన్నము మాకు అసహ్యమైనదనిరి. అందుకు యెహోవా ప్రజలలోనికి తాపకరమైన సర్పములను పంపెను, అవి ప్రజలను కరవగా ఇశ్రాయేలీయులలో అనేకులు కూడా చనిపోయిరి. ఇది వాక్య భాగం ప్రియులారా. ఈ యొక్క వాక్యం యొక్క మర్మం ఏంటి అంటే, మోషే అహరోను యొక్క నాయకత్వంలో ఐగుప్తు దేశం నుండి ఇస్రాయేల్ ప్రజలని పాలు తేనెలు ప్రవహించేటువంటి ఆ కనాను దేశానికి నడిపిస్తున్నటువంటి క్రమంలో ప్రియులారా, వాళ్ళ యొక్క ప్రయాణములో అలసట చెంది, ఆ ప్రయాణములో ప్రియులారా విసుగు చెంది, మార్గాయాసము చేత ప్రియులారా వాళ్ళందరూ కూడా ఏం చేశారటంటే దేవుడి మీదను దేవుని సేవకుడైనటువంటి మోషే మీదను సనిగారట. ప్రియులారా, నేను చాలా సందర్భాలలో ఒక మాట చెప్తాను, నీ నోటి నుంచి వచ్చే ప్రతి మాట దేవుడు వింటాడు. అది స్తుతి అయినా వింటాడు, నీ నోటి నుంచి వచ్చే బూతుకూతలైనా వింటాడు, ఆయన రోత మాటలైనా వింటాడు. ఆయన ప్రియులారా, ఆయన చెవులు చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. అందుకే 39వ కీర్తనలో ప్రియులారా దావీదు అంటాడు, నేనేం మాట్లాడను బాబు, మౌనంగా ఉంటాను, ఈ గోస నాకెందుకు, నేను మాట్లాడటం, ఆయన వినటం, ఆయన తర్వాత దానికి ఆయన ప్రతిఫలం ఇవ్వటం, నేను నా భార్య పిల్లలు ఇబ్బందుల్లో పడటం, ఈ గోస నాకెందుకని చెప్పేసి 39వ కీర్తన ఎందుకు రాస్తాడంటే నేనేమి మాట్లాడను, మౌనంగా ఉంటాను. ప్రియులారా, బాగా సొల్లువాగు వాగేటోళ్ళు, క్రమం లేకుండా మాట్లాడేటోళ్ళు, దయచేసి మీ నోర్లు అదుపులో పెట్టుకోవాలి. అలా అదుపులో పెట్టుకోవాలంటే మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ముందు అన్నం తినకండి, 39వ కీర్తన చదవండి. అది చదివినప్పుడు మీకు ఏమైనా అర్థం కాకపోతే ఫోన్లో నన్ను సంప్రదించండి. ఫోన్ వద్దండి, మీరే మా ఇంటికి వచ్చి చెప్పమంటే నేను నా భార్య ఇద్దరం మీ ఇంటికి వచ్చి కూటం పెట్టి అది అర్థమయ్యేంత వరకు మీ ఇంట్లోనే వారం రోజులైనా ఉంటాం. దేవుని స్తోత్రం కలుగును. ఎందుకంటే మీరు మంచి భక్తులు అవ్వటం కంటే మాకు వేరే భాగ్యం లేదు. మీరు మంచి భక్తులు, మంచి ప్రార్థనా పరులు, మంచి విశ్వాస వీరులు, దేవుని దృష్టిలో నీతిమంతులు అవటం కంటే ప్రియులారా మేము చేసే సేవకు మరొక ప్రతిఫలాన్ని నేనైతే కోరను, కోరుకోను ప్రియులారా.